Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునగాక. ఇదేనా అన్న గత 3 నెలలు మనల్ని కాచి కాపాడి నూతన ఆశీర్వాదాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న దేవుని బట్టి నేను స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మీ జీవితంలో మీకు ఎదురైన ప్రతి పరిస్థితిలో దేవుని యొక్క కృప కాపుదల మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంది. దేవుడు మీ జీవితంలో మీకు అనుగ్రహించిన దానికి, అంటే సమయాన్ని కానివ్వండి, ఆ తలాంతులు కానివ్వండి, లేకపోతే దేవుడు మీకు అనుగ్రహించిన ఆ కష్టార్జితం కానివ్వండి, దేవునికి మనం ఇచ్చింది నిండు కొలతతో తిరిగి దేవుడు మనకి ఇస్తూ ఉంటాడు. నిండు కొలతనే దేవుడిస్తాడు. సో ఆ విషయాన్ని ఈ నూతన నెలలో, ఏప్రిల్ నెలలో మీరు నిండు కొలత మీ ఒడిలో ఉన్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మీ కష్టార్జితానికి తగిన ప్రతిఫలము ఇవ్వాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. ఎన్నో రీతిలుగా మీరు దేవునికి అందుబాటులో ఉంటూ ఉన్నారు, సమయాన్ని ఇస్తూ ఉన్నారు, మీ యొక్క రాబడిని ఇస్తూ ఉన్నారు, మీ తలాంతులు దేవుని కొరకు ఖర్చు పెడుతూ ఉన్నారు కదా. దేవుని కొరకు మీరు ప్రయాసపడినది తిరిగి దేవుడు ఏ విధంగా ఇస్తాడో నిండు కొలతను చూద్దామా? Luk 6.38 38వ వచనం రెండో లైన్ నుంచి కూడా మనం చూస్తే, మొదటి నుంచి చూసిన 38 మొదటి, క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడుదురు, ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును, అణిచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుష్యులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడును. ఇక్కడ నేను తీసుకున్న పాయింట్, క్షమిస్తే మనం క్షమించబడతాం. రెండోది, ఇయ్యండి మీకు ఇవ్వబడుతుంది. ఎలా మీకు ఇవ్వబడుతుంది అంటే నిండు కొలతట, నిండు కొలత మీ ఒడిలో పెట్టబడుతూ ఉంది. నిండు కొలత. ఆ నిండు కొలత కూడా ఎట్లాగే ఇస్తున్నాడు అంటే, అణిచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుష్యులు మీ ఒడిలో కొలుతురు. అణిచి అంటే మనము అమ్మేవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మేవాళ్ళు మనకి ఎలా ఇస్తారు అంటే, ఒక తవుడు కారం అడిగామనుకోండి, ఒక హాఫ్ కిలో కారం అడిగినప్పుడు ఆ తవ్వలో వాళ్ళు పోసేటప్పుడు ఇలాగ పై పైన పై పైన అలాగా వేస్తారనమాట. పోనీ ఏదైనా సరే మనం కొలిచేటప్పుడు ఇలాగా ఊరికనే అలాగా నిండుగా ఉన్నట్లుగా మనకు కనబడేటట్టుగా వేస్తారు.
అయితే నిజంగా ఒకళ్ళకి ఇష్టం ఉన్న వాళ్ళకి, లేకపోతే అంటే ఒక వాళ్ళు మంచి కొలతను కొలవాలి అంటే అణిచి అంటే ఇలాగ ఒక తవ్వను పట్టుకుని ఇలా కిందకి కొడుతూ ఉన్నప్పుడు అది కిందకు అణవబడతా ఉంటుంది. మళ్ళా పైన అది మనం ఎలాగ కిందకి తవ్వను కొట్టేటప్పుడు క్రిందకి బాగా అణుగుతూ ఉంటుంది. తర్వాత అది మనం ఇలా కుదిలించినప్పుడు ఇంకా ఏవైనా కింద ఖాళీ ఉండిపోతే ఆ కుదిలింపు ద్వారా అది క్రిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వేసిన తర్వాత మళ్ళా పైన ఇంకా అలాగే వేసుకుంటూ వేసుకుంటూ వెళ్ళి పైన ఇంకా అలాగే వేస్తే అది దిగజారునట్లుగా నిండు కొలత అవుతుందన్నమాట. ఇది ఏ వ్యాపారి కూడా ఈ పని చేయడు. అమ్మేటప్పుడు దాన్ని కిందకి అణిచి కుదిలించి దిగజారునట్లుగా ఏ వ్యాపారి మన డబ్బులెట్టి కొన్నా ఏ వ్యాపారి కూడా ఆ విధంగా చేయడు. అయితే దేవుడు చేస్తున్న ఒక గొప్ప కార్యం ఏంటి అంటే, మనము దేవునికి ఇచ్చినది తిరిగి దేవుడు మనకి ఏ విధంగా ఇస్తాడు అంటే, అణిచి కుదిలించి దిగజారునట్లుగా నిండు కొలతను దేవుడు మనకివ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకని ఆయన ఏమంటున్నాడంటే, ఇయ్యండి మీకు ఇయ్యబడును. మీరు ఇచ్చింది ఒకవేళ పై పైకి అలా పోసినట్టుగా ఇచ్చినా, దేవుడు ఇచ్చేటప్పుడు అణిచి కుదిలించి దిగజారునట్లుగా దేవుడు మనకి ఇస్తూ ఉంటాడంట. అంటే ఇంకొక మాట కూడా ప్రభువారు చెప్పిన మాట ఏంటి అంటే, మీరు ఏ కొలతతో కొలుస్తారో అదే కొలతతో మీకు కూడా కొలవబడును. మనం ఏ కొలతతో ఏ విధంగా కొలుస్తామో, మనము అణిచి కుదిలించి దిగజారునట్లు మన చేతులతో మన దగ్గర ఉన్న పాత్రతో మనం అణిచి కుదిలించి దిగజారునట్లుగా వేస్తే, మన చేతుల్లాంటి చేతులు కాదు దేవునివి. సముద్రం యొక్క ఈ వార నుండి అవతల వారకు చేతులు చాపగలిగిన దేవుడు. ఆయన యొక్క పాదము సింహాసనం మీద ఆయన కూర్చున్నప్పుడు ఆయన పాదాలు అంటున్నాడు, భూమి ఆయన పాదపీఠం. మరి ఆయన భూమి ఆయన పాదపీఠం అయినప్పుడు, ఆకాశం ఆయన సింహాసనం అయినప్పుడు, ఆయన చేతులు ఎంత పెద్దగా ఉంటాయో ఆలోచించేయండి. సో అంత పెద్ద చేతులతో ఆయన అణిచి కుదిలించి దిగజారునట్లుగా నిండు కొలతను ఆయన మీ ఒడిలో వెయ్యాలని ఆశపడుతూ ఉన్నాడు.
సో దేవుడు ఇయ్యండి మీకు ఇయ్యబడును అని చెప్పిన మాటలో ఉన్న గొప్ప అర్థం ఏంటి అంటే, మనం ఇచ్చిన దానికి ఎన్నో రెట్లు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. సో ఈ యొక్క నూతన నెలలో మీకు దేవుని కొరకు మీరు ఇచ్చినది, దేవుని కొరకు మీరు చేసింది అది ఏదైనప్పటికీ అది ఆయన నిండు కొలతతో తిరిగి మీకు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. కాబట్టి దేవునికి ఇవ్వండి, మీ ఒడిలో నిండు కొలతను అణిచి కుదిలించి దిగజారునట్లుగా నిండు కొలత ఆయన మీ ఒడిలో వేయబోతూ ఉన్నాడు. అట్టి ఆశీర్వాదం మీరు పొందుకున్నట్లుగా ఈ నూతన నెలలో మరి ఎక్కడెక్కడ మరి ఏ కష్టంలో ఉండి, ఏ కంపెనీలో, ఏ ఏ దేశాల్లో మీరు ఎక్కడ పని చేస్తూ ఉన్నప్పటికీ దేవుని కొరకు విత్తనాలు వేయడం, దేవుని కొరకు ఒక మంచి దేవునికి ఇవ్వడంలో ఒక మంచి మనస్సును కలిగి మనం చేసినప్పుడు దేవుడు నిండైన దీవెనలు మీకు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా నీకే స్తోత్రాలు నాయన. ఈ యొక్క నూతన నెలలో 3 నెలలు గడిచిపోయినాయి. దేవ, దూర దూర దేశంలో ఉండి ఎన్నో ప్రభు వారి ఇంటి కొరకు వారి కుటుంబాల కొరకు కష్టపడడానికి వెళ్ళిన ఈ బిడ్డల విషయంలో మీ అద్భుతమైన కార్యాలు వారికి జరుగునట్లుగా నాయన, నిండైన కొలతను వారు సంపాదించుకున్నట్లుగా నాయన, వారు మీకిచ్చి శోధించినప్పుడు నాయన మీరు వారికి అణిచి కుదిలించి దిగజారునట్లుగా ఇచ్చుచున్న ఆ గొప్ప కొలతను వారు పొందుకున్నట్లుగా మీ కృప మీ ఆశీర్వాదాలు బిడలకు మీరు అనుగ్రహించినందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. దేవుడు మిమ్మును విత్తేవారిగా, వారికి దేవునికి ఇచ్చేవారిగా సమృద్ధి అయిన పంటను మీరు కోయినట్లుగా ఆయన కృప మీకు తోడై ఉండి నడిపించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.